ఇప్పుడు మీ దగ్గర పాట పాడినటువంటి అబ్బాయి మా పెద్ద కుమారుడు. తల్లి గర్భంలో నుంచి బయటికి తీసిన తర్వాత మా కృష్ణా జిల్లాలో తాటాకు బుట్టలు ఉంటాయి. కడుపులోంచి తీసిన చెత్త అంతా అందులో పడేస్తారు ఆ యొక్క లేబర్ రూమ్లో. అలాగే కడుపులోనే వీడు చచ్చిపోయాడని ఆ బుట్టలో పడేశారు. పడేసి బయటికి పంపించేశారు. ఇంకొంచెం సేపు ఉంటే డోర్ తెరిస్తే స్కావెంజర్ తోటి మనిషి వచ్చి దాన్ని తీసుకెళ్ళి పారేస్తుంది అన్నమాట. కడుపులోంచి వచ్చిన చెత్త కుళ్ళు ఈ చనిపోయినటువంటి బిడ్డ. నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభు సన్నిధిలో. నా కళ్ళు మూసేస్తారు, వాళ్ళు గుడ్డ కట్టేశారు. కష్టమైంది డెలివరీ. ఏ ఏడుపు వినపడడం లేదు. ఆడపిల్ల అని చెప్పట్లేదు, మగపిల్లవాడని చెప్పట్లేదు. ఏమిటి ప్రభువా అని చెప్పేసి నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ బుట్టలు బయటికి తీసుకెళ్ళిపోతుంటే ఆ బుట్టలో ఏడ్చాడు. అప్పుడు వాళ్ళు బతికే ఉన్నాడు అని చెప్పి మళ్ళా లోనికి తీసుకొచ్చి శుభ్రం చేసి తల్లి ప్రక్కకి ఆ బిడ్డని చేర్చారు. అయితే డాక్టర్ చెప్పాడు, ఒక 10-15 రోజుల వరకు నమ్మకం లేదు. వేసవిలో ఏప్రిల్ నెలలో పుట్టాడు. కృష్ణా జిల్లాలో విజయవాడ ప్రక్కన మా ఊరు, చాలా ఎండలు ఉంటాయి కాబట్టి ఈ వేసవి దినాలు గడవడం కష్టం ఈ అబ్బాయికి. మేము డిశ్చార్జ్ చేస్తాం 10వ రోజుకి, కానీ అబ్బాయి ఉంటాడని మాత్రం మీరు ఆశ పెట్టుకోవద్దు అన్నాడు డాక్టర్స్. కానీ దేవుని మహాకృపచేత రాత్రులు హాస్పిటల్లో ఉన్నంతకాలం కూడా నిద్రపోయేవాడు కాదు. వాంతులు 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 అయ్యాయి. భుజం మీద వేసుకుని అటు ఇటు తిరుగుతూ వాడి చెవులోకి, భుజం మీద వేసుకున్నప్పుడు చెవి మన నోటి దగ్గరికి వస్తుంది కదా, పాటలు పాడేదాన్ని. పాట పాడితే ఏడుపు మానేసేవాడు, పాట ఆపితే ఏడుపు. అలాగున వాడు పుట్టిన దగ్గర నుంచి పాటల ధ్వనితోనే వాడి ఆయుష్కాలం పెరిగింది. ఈ రోజును మంచి గాయకుడిగా ఉండడానికి దేవుడు సహాయం చేశాడు. హల్లెలూయా. మన ప్రార్థనలు ఏవి కూడా నిష్ఫలము కావు.